హౌస్లో నామినేషన్ ప్రాసెస్ అయితే చాలా హాట్ హాట్గా సాగిందనే చెప్పాలి. ఈ నామినేషన్ రచ్చ ఇంకా చల్లారలేదు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాక కూడా నామినేషన్లో జరిగిన మాటలన్నింటినీ వీళ్ళు మనసులో పెట్టుకొని హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాక తిట్టుకోవడం మొదలు పెడుతూ ఉన్నారు. అయితే హౌస్లో కంటెస్టెంట్స్ అందరినీ పక్కన పెడితే యశ్విని అలానే పృథ్వీ మధ్య రచ్చ జరిగింది. అయితే వీరిద్దరి మధ్యలోకి సోనియా కూడా ఎంట్రీ ఇచ్చింది. అయితే నీలాగా నేను ఏమీ చేయడం లేదు అంటూ కూడా సోనియా చెప్పుకొచ్చింది. అయితే నేనేం చేశాను, నీలాగా అక్క చెల్లి అంటూ ఎమోషనల్ అవ్వడం లేదు, అలానే వీళ్ళ మధ్య నేను గేమ్ ఆడడం లేదు, అలానే వాళ్ళని పెట్టుకొని నీలాగా నేను గేమ్ ఆడడం లేదని యశ్విని అనడంతో ఒక్కసారిగా యశ్విని కూడా తన నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడడం జరిగింది. దాని తర్వాత సోనియా ఊరుకుంటుందా? సోనియా కూడా నేనేం తక్కువ కాదు అంటూ నిఖిల్తో ఎలా ఉంటున్నావో నాకు తెలుసు, నిఖిల్కి నీకు బాండింగ్ ఏంటన్నది నాకు తెలుసు, ఇవన్నీ నేను మనసులో పెట్టుకున్నానా ఏంటి అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇన్ని రోజులు నిఖిల్తో నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావా అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంది. మరి దీనికి గల కారణం ఏంటి అన్నది నిఖిలే తెలుసుకొస్తాడు.